ఇక నువ్వు వచ్చి చూస్తున్నావు అన్నీ.
ఉన్నాయి ఆయన దగ్గర, వీళ్ళు వీళ్ళిద్దరు కలిసి ఇచ్చారు.
ఆడే చెప్పిండు కదా ఇప్పుడు తీసుకుంటున్నాను చెప్పి తీసుకున్నాను చెప్పి అడగకపోతుండే.
ఆ, మా పరిస్థితి కూడా బాగాలే హారిక, వెళ్ళి అడుగుతావా అని నువ్వు అంత కొన్నావు.
దోశ అన్నప్పుడు మేము కూడా వాల్యూ ఇస్తుండే.
ఎందుకు తీసుకున్నా Sunny? ఇట్లాంటి వాళ్ళ దగ్గర తీసుకోవడం అవసరం?
ఏ కాదు,
వచ్చి ఎట్లా మాట్లాడుతున్నారు?
ఇట్లాంటి వాళ్ళ దగ్గర అంటే ఫ్రెండ్స్ అని చెప్పి
ఇట్లాంటి వాళ్ళంటే ఇట్లాంటి
అవును మరి ఫ్రెండ్సే కదా, మరి ఆగురి మరి ఇస్తాడంట కదా.
ఇస్తే మేము ఇట్లాంటి వాళ్ళం అయిపోయినామా? అయ్యా నీదే. అయ్యా, అరే గలీజ్ చేయాల్సి వస్తుంది Sunny, ముందే చెప్తున్నా.
రెండు నెలలు అంటే చాలా అయిపోతుంది రా Sunny, చెప్తున్నా నేను.
ఇట్లా గలీజ్ చేస్తా అంటే రూపాయి కూడా ఇయ్య.
ఆ?
రూపాయి ఎందుకు ఏవురా బే నువ్వు?
అవును మరి ఇంకేం చేస్తా?
మా
దేనికి ఏవు? రూపాయి ఎందుకు ఏవు నువ్వు?
ఏ
అరే బండి బండి ఇచ్చేసారా భయ్, ఇవన్నీ కాని పని.
ఏ బండి జోలికి రాకరా
బండి
ఇచ్చిన యాభై వేలకే ఆ బండి అలా
బండి.
హారిక నువ్వు జరుగు, నీకు తెలియదు.
మేము నువ్వు చేతులు లేపకు.
మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇంతసేపు పెద్ద ఇస్తా అని చెప్పి
పెద్ద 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 మాటలు
అవును ఎట్లా మాట్లాడుతున్నా?
మాట్లాడినావు కదా.
నిన్న మొన్న రాలేదా? మరి ఆయన ఏం సపోర్ట్ చేస్తలే నన్ను అంటుంటే
ఇప్పుడు అమ్మ వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది, ఏదో ఆమె పెద్ద ఇచ్చిన లెక్క.
మాట్లాడతారు, అర్థమైందా? చెప్పిన రెండు గంటలన్నా రెండు గంటలు ఇస్తే ఆయనకు సిగ్గు అనిపిస్తలేదు కొంచెం కూడా. నా మీద కంటూ నించొని చూస్తాడు తమాషా.
చెప్పు జల్దీ పిలిచే, నేను పోతున్నావా ఇంటికి?
Hey darlings, welcome back to my channel. This is your Talwar Sunny one six.
ఇప్పుడు ఏం చేద్దాం?
So ఈ రోజు అయితే మనం ఒకటి ఒకటి ఏమంటారు ఒక నెక్స్ట్ లెవెల్ ప్రాంక్ అయితే చేయబోతున్నాం హారిక మీద.
ఎవరి మీద ఏం చేస్తావు?
హారిక మీద ఏమని అంటే ఇప్పుడు ఏం లేదు. సో వీడియో వచ్చేసి ఏంటిదంటే
మొత్తం
పైసలు ఎప్పుడు ఇస్తా బే?
ఇక నేను ఇక అయితే ఇట్లా ఇప్పుడు ఏం లేదు. ప్రాంక్ ఏంటంటే ప్రాంక్ ఇప్పుడు ఏం ప్రాంక్
సో ఈ ప్రాంక్ వచ్చేసి హారిక మీద చేస్తుర్రా?
హారిక మీద
చేస్తున్నామంటే నా దోస్తులే వీళ్ళ దగ్గర నేను పైసలు తీసుకున్నా అని చెప్పి ఏమంటారు వీళ్ళు అడుగుతారు, నన్ను గట్టిగా అడుగుతారు. కానీ నేను లేవు అని అంటుంటా. హారిక ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏం చేస్తుందో చూద్దాం. ఇప్పుడు హారిక మీద అయితే చేద్దాం ఇక.
హారిక మీద అయితే ప్రాంక్ చేస్తున్నాం ఇప్పుడు.
ఫోన్ చేయమా? ఫోన్ చేయి, ఫోన్ చేయమా?
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, కమాన్.
చలో స్టార్ట్.
హలో
హలో,
కాదురా బే, మరి
నీకు ఎన్నిసార్లు
ఏడా?
నీకు ఎన్నిసార్లు చెప్పినా రా బే, పైసలు ఇచ్చిన పైసలు ఇచ్చి
చెప్పినారా భయ్,
అరే ఆగురు భయ్యా, ఇస్తారు.
అర్థం కావాలని చెప్పి.
నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? హలో
నువ్వు నమ్మించి గొంతు వస్తున్నావు రా Sunny,
నువ్వు
ఏడున్నావు?
ఎంత మనోడు అనుకున్నా కానీ.
ఏవో ఈడికి రాజారా.
ఏదేమున్నా సరే రా భయ్, పైసలు ఇచ్చేయాలి రా బే, మాకు మాకు ఉండవా ఏమి?
ఏ ఈడ అదే మన ల్యాండ్స్కేప్ దగ్గర.
అరే ఇస్తారా అబ్బాయి? అది కాదు తర్వాత ఇస్తా.
అరే కొడతారా భయ్ నిన్ను, నింపేస్తారా నిన్ను.
ఏ Sunny దగ్గర లొల్లి అవుతుంది
ఏం అవుతుంది? మళ్ళీ ఏం చేసుకొచ్చిండు?
ఏమో తెలియదు, ఏమో పైసలు ఇవ్వాలంట.
ఇచ్చిన పైసలు నీకు సిగ్గు సిగ్గు అనిపించదా రా భయ్? ఇచ్చిన పైసలు
అరే నువ్వు జల్దీ రా,
నాకు లేదురా,
తిరిగి నీకు
ఏడున్నావు చెప్పు, నేను వస్తున్నా.
సిగ్గు లేదు. ఎందుకు సిగ్గుపడాలా?
సిగ్గు లేదంటే
రెండు నెలలు అవుతుందిరా భయ్ పైసలు తీసుకొని, సిగ్గుండాలి కొంచెమన్నా.
ఆగు, నేను వస్తున్నా తే. ఆగు వస్తున్నా, నేను వస్తున్నా.
చలో
రికార్డింగ్ ఇటు పెట్టి ఏమవుతుంది?
ఆమైపోతుందామా?
నేను తీసుకొని వస్తా కానీ
Two thousand years later.
వస్తుర్రా వస్తుర్రా, నువ్వు నవ్వకురా,
అరే కొందసార్లు
అట్లా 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 నవ్వకు నవ్వకు.
నవ్వకు, స్టార్ట్.
కాదురా సార్, నేను నీకు ఎంత అని ఉండా అరవై ఇచ్చిన పైసలు తిరిగి నీకు.
అరే ఇద్దాం అనుకున్న పైసలు సెట్ కాలేరా,
కొంత సార్లు చెప్పినారా భయ్, నీ ఫోన్లే లేపుతలేమేందిరా భయ్?
నీ ఫోన్ ఏదిరా అసలుకి?
ఫోను లేపుతలేనంటే
నీకాక ఐఫోన్ ఉన్నట్టు వాయిస్ మెయిల్ వేస్తున్నావు
నాకేముంది, నా దగ్గర ఉంది, మీ దగ్గర లేవు కదా.
అరే మాకేముండవా అరే భయ్, పరిస్థితులు మీది చూస్తున్నావు కదా మా పరిస్థితి ఎట్లున్నాయో.
ఏమోరా భయ్. ఇట్లయితే హ్యాండ్ పని రా భయ్, మనం ఇది ఇచ్చేద్దామంటున్నా నేను.
అరే చేసుడు కాదురా అబ్బాయి, ఇస్తా కొన్ని రోజులు ఇస్తా, ఇంకో వారంలో ఇస్తాను,
కొన్ని రోజులు ఏందిరా భయ్ Sunny?
అంటే ఎవరన్నా మధ్య ఎవరన్నా మధ్యలో పెట్టరా భయ్, ఇట్లయితే కాని పని.
అరే మాకు తెలుసు అరే మా పరిస్థితి కూడా బాగాలేదని.
వారంలో ఇస్తారా?
ఏంది ఇచ్చేది?
ఏం వారం ఇచ్చేది ఏంది
నువ్వు
వారంలో ఇస్తా.
వారంలా?
దోసాన్ని ఖరాబ్ చేసుకుంటున్నావు అనవసరంగా.
దోస్తానంటే నేను నేను ఇస్తాను, నాతో సెట్ అయితే అనుకున్నా కానీ సెట్ కాలే ఆ టైం వరకు.
ఏమైంది?
నువ్వు నన్ను అడిగితే తెలియదు.
ఏమైందంటే ఏం చెప్పాలి, రెండు నెలలు అవుతుంది పైసలు తీసుకున్నాను
వాళ్ళు దోస్తులు దోస్తులు కొట్లాడుతూ నాకు తెలియదు భయ్. అరే
రెండు నెలలు
భయ్.
భయ్య ఇస్తాడు భయ్య, కాదు కొన్ని రోజులు ఆగమని అడగా, కొన్ని రోజులు ఆగమని అడగా.
దోస్తులు దోస్తులేం అనుకున్నాము, ఫోన్ చేస్తే లేపుతలేరు.
రెండు రెండు రోజులనే
ఎన్ని రోజులు నాగాలి?
ఏ ఆగు,
రెండు నెలలు అవుతుంది.
అవుతాం చెప్పు పైసల గురించి.
అసలు ఏం పైసలు, ఎవరి పైసలు?
నీకేం సంబంధం?
నీకేం సంబంధం హారిక?
నీకేం ఆయన
నువ్వు పక్క
ఆహా
అడుగుతున్నాం కదా.
జరుగు ఫస్ట్, నువ్వు పక్క జరుగు, నువ్వు పక్క జరుగు ఫస్ట్ మాట్లాడు.
ఎవరి ఎందుకు జరుగుతారు? ఆగు, ఎందుకు జరుగుతారు?
అరే నువ్వు ఆమెకి
మాకు మాకు
పిలిచిర్రు కదా,
చెప్పి
మస్తు ఉంటాయి,
నన్ను ఎందుకు పిలిచిర్రు?
తీసుకున్నావు ఆరా?
ఆమెకు చెప్పకుండానే తీసుకున్నా.
మళ్ళీ ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఆమె రుబాబు చేస్తుంది, నువ్వు రుబాబు ఏమని చెప్తున్నావు?
మామకేం అవసరం రా, అమ్మని జరగమని ఫస్ట్.
ఏంది అడుగుతున్నా, నువ్వు ఎందుకు తీసుకున్నావు?
మాకు మాకు మస్తు ఉంటాయి
నా
తీసుకున్నావా?
హారిక.
అవును తీసుకున్నా, ఖర్చులకు తీసుకున్నా,
ఎంత తీసుకున్నావు?
ఒక మాటనే చెప్పాలి కదా రా మళ్ళా.
యాభై వేలు యాభై వేలు తీసుకున్నా
ఆయన ఏం తీసుకోరు, మీరు కావాలన్నా చేస్తున్నారు.
యాభై వేలు రా కావాలని ఎందుకు
ఆమె ఏ అడుగు
ఆయన ఎవరి దగ్గర
చేస్తాం అడుగు.
అడుగాని ఇక నువ్వు వచ్చి
పైసలు అన్న తీసుకోడు.
తీసుకున్నాయి ఆయన దగ్గర,
చూస్తున్నావు అన్నీ.
తీసుకున్నా చెప్తున్నా కదా, మళ్ళీ తీసుకోవడం అంటే
వీళ్ళు వీళ్ళిద్దరు కలిసి ఇచ్చారు.
ఆరే చెప్పిండు కదా ఇప్పుడు తీసుకుంటున్నాను చెప్పి తీసుకున్నాను చెప్పి అడగకపోతుండే.
మా పరిస్థితి కూడా బాగాలే హారిక, వెళ్ళి అడుగుతావా అని నువ్వు అంత కొన్నావు.
దోశ అన్నప్పుడు మేము కూడా వాల్యూ ఇస్తుండే. అవును మరి నీ ముంగట చెప్తే
నువ్వు ఉన్నప్పుడైనా సిగ్గండి వస్తుంది కదా, నేను ముంగట అడుగుతానా?
ఎందుకు తీసుకున్నావు Sunny? ఇట్లాంటి వాళ్ళ దగ్గర తీసుకోవడం అవసరం?
ఏ కాదు
వచ్చి ఎట్లా మాట్లాడుతున్నారు?
ఇట్లాంటి వాళ్ళ దగ్గర అంటే ఫ్రెండ్స్ అని చెప్పి ఇస్తే మేము
వాళ్ళ
అవును మరి ఫ్రెండ్సే కదా, మరి ఆగురు, మరి ఇస్తాడంట కదా.
ఇట్లాంటి వాళ్ళం అయిపోయినామా? అయ్యా నీదే
అవసరం ఉండేది.
ఇంటి దగ్గర అడగాల్సిండే, గిడి తీసుకొచ్చి ఎందుకు అడుగుతారు?
ఏ ఆయనకి అప్పుడే అప్పుడే చెప్తా, ఇంటికాడ కలిసలేడు కలిసలేడు.
ఇంటికాడ కలుస్తలేడు, ఏడబడతాడు తిరుగుతుండు, ఫోన్ చేస్తే లేపుతలేడు.
మేము వీడియో నీకు వచ్చినాం ఈడ, వాళ్ళు సడన్గా వచ్చారు.
ఇంక అప్పుడే చెప్తా, అరే పైసలు కాడ ఇజ్జత్ తీసుకోకరా దోసాని ఇజ్జత్ పోతుంది అంటే వినిపించుకుంటాడు వాడు.
నరేష్ భాయ్ ఎప్పటి నుంచి చెప్పిండు నీకు కూడా ఒక ఒక టైంలో ఫోన్ చేసినాం కదా.
మంచిగా ఉందా ఇప్పుడు మీ దోస్తులు వచ్చి ఇజ్జత్ తీస్తుంటే? ఇప్పుడు
అవును రెండు మూడు సార్లు చేసిండు.
ఇక దోస్తులే అర్థం చేసుకుంటారు అనుకుని అర్థం
ఫోన్ కూడా చేస్తున్నాము
ఒక నిమిషం ఆరిక ఒకసారి నరేష్ భాయ్ని కూడా అడుగు, ఒక రెండు మూడు సార్లు
చేసుకుంటలేరు.
నేను ఆగిడ రెండు మూడు సార్లు ఫోన్ చేసారు కానీ లేపలే అయినా.
ఫోన్ కూడా చేసినాం ఏడుందని చెప్పి, ఫోన్ చేస్తే లేపుతలేడు.
అమ్మా.
ఆ మొన్న ఉంచుకున్నట్టుండు
ఆయన నీకు అంత అవసరం ఏమొచ్చిందని తీసుకున్నావు Sunny? యాభై వేలతో ఏం చేసినావు మరి? ఎవరికి ఇచ్చినావు?
ఏ మీ లొల్లి తర్వాత పెట్టుకోరా
యాభై వేలు
ఊక
బాయ్, పైసలు ఎప్పుడు ఇస్తారు రా బాయ్?
ఆగు, నొల్లంటావని తెలియద్దా?
మీ లొల్లి ఏంటంటే
కాదారిక ఎవరో ఫోన్
అట్లా ఎంతమంది దగ్గర తీసుకున్నావు Sunny మరి?
ఏమోరా భయ్, నాకైతే అర్థమైతే లేదు.
ఎవరిని మెయింటైన్ చేస్తున్నావు ఏమోరా భయ్, అందుకే తీసుకున్నట్టున్నావు. ఏమకు కూడా చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు అంటున్నావు.
ఏ
నీకు ఇచ్చిన యాభై వేలు
నేను బన్నీ అని కూడా అడిగినా మీ తమ్ముడిని
అరే అసలు పైసల విషయమే తెలియదు,
మళ్ళీ ఇంకొకరికి ఇస్తాడు నీకు తప్ప.
ఏ యాభై వేలు ఖర్చు
అరే ఇంటికాడ కూడా కనబడతలేడు హారిక, మొత్తము ఇజ్జత్
మరి
ఇంటికాడ.
తీస్తున్నాన్ని.
తీసుకొని ఎందుకు మరి?
రోజు రోజుకు నాలుగైదు సార్లు పోతున్నాం
ఏదన్నా ఒకటి చెప్పాలి. ఇట్లా అవసరం లొల్లిలు పెట్టుకోవడము.
టూ మంత్స్కి ఇద్దాం అనుకున్నా,
ఇంటికాడికి.
పోరికి ఇచ్చినట్టు కాదు, ఎవరో పోరికి ఇచ్చినట్టున్నాడు, సెట్ కావాలి కదా.
సెట్ కాలే అంతే. నేను అనుకున్నా
ఎవరికి ఇచ్చుకున్నా మరి తీసుకొని చెప్పకుండా?
పోరికిచ్చుకో, ఎవరికైనా పెట్టుకో.
ఆయన నువ్వు నాకు ఎందుకు చెప్పలేవు Sunny తీసుకున్నా అని?
కోరిక కాదు భయ్,
నువ్వు నాకు ఎందుకు చెప్పలే?
నీకు చెప్తే ఇస్తుండే నేను.
నీకు చెప్పాలా ప్రతిదీ?
చెప్పాలా చెప్పాలా
ఎందుకు చెప్తారు?
చెప్తూ నువ్వు వాడతావా మళ్ళా కట్టు
చెప్పాలా అని అంటే
అరే
మళ్ళీ.
అవును, ఇప్పుడు నాకు అర్జెంట్.
అవును ఇప్పుడు మంచిగా ఉందా?
కట్టు మళ్ళీ ఇప్పుడు నువ్వు నువ్వు
అవును నాకు చెప్పి
అరే
యాభై వేలు
తీసుకుంటే నేను ఇస్తుండే.
మీరు ఏమన్నా కొట్లాడుకోర్రా బే. ఫస్ట్ నువ్వు పైసలు ఎప్పుడు ఇస్తావు చెప్పు.
యాభై వేలు ఎప్పుడు ఇస్తావు? ఎప్పుడో Sunny?
మీరు మీ ఇద్దరు కొట్లాడడానికి అమ్మని పిలిచలే, మీ ఇద్దరు
ఇప్పటికి నెల రెండు నెలలు అవుతుంది,
ఇంకో రెండు నెలలు ఇస్తా.
కొట్లాడడానికి మీ ఇద్దరు ఇద్దరు పిలిచలే మేము.
ఇంకో రెండు నెలల.
రెండు నెలలు అంటే చాలా అయిపోతుంది రా Sunny, చెప్తున్నా నేను.
అరే గలీజ్ చేయాల్సి వస్తుంది Sunny, ముందే చెప్తున్నా.
ఇట్లా గలీజ్ చేస్తా అంటే రూపాయి కూడా ఇయ్య.
రూపాయి ఎందుకు ఏవురా బే నువ్వు?
అవును మరి ఇంకేం చేస్తా,
మా
దేనికి ఏవు రూపాయి? ఎందుకు ఏవు నువ్వు?
ఏ
రూపాయి ఎందుకు ఇయ్యవంటే
రూపాయి ఎందుకు ఇయ్యవు?
అసలు చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
దేనికి? నువ్వు ఫస్ట్ పక్క జరుగు, నువ్వు పక్క జరుగు ఫస్ట్.
ఆగు నేను ఇస్తా, ఆగు నేను ఇస్తా, ఆగు. ఎందుకు ఎగురుతున్నావు అంతగానో? ఆగిస్తా.
సరే బయట రెండు నెలల తర్వాత ఇస్తా.
ఇయ్యి ఇప్పుడు వాడే,
ఏ నువ్వు
కానీ
ఇప్పుడు వాడే,
ఎందుకంత రుబాబ్గా మాట్లాడుతున్నావు?
నువ్వు అనవసరంగా దోషాన్ని ఎనిమిస్లాగా చేసుకుంటున్నావురా
ఆగు.
మరి మీరు దోస్తా అన్నప్పుడు
పైసల విషయంలో.
ఇప్పుడు ఇప్పుడు వాడే.
మీరు కూడా అర్థం చేసుకోవాలిరా.
ఏ పెద్ద పెద్ద మాటలు
ఏం అర్థం చేసుకోవాలి? రెండు నెలల నుంచి అర్థం
అరే ఇస్తారు ఆగు, పడేస్తాను ఆగు.
మాట్లాడుతున్నావు, వాడే వాడే మళ్ళా ఇప్పుడు మనం జరుగు మళ్ళీ పక్క జరుగు, మళ్ళా ఫస్ట్ నువ్వు పక్క జరుగు.
నువ్వు నాకు చెప్పించినావా వాడే అంటే? ఆగు మరి, అడిగిస్తా ఆగు. చేతులు ఎందుకు లేపుతున్నావు?
నీకు సంబంధమే లేదు, నువ్వు దారా.
నేను అడిగిస్తా ఆగు, అడిగిస్తారు ఆగు. మీరు మీరు చేతులు ఎందుకు లేపుతున్నారు? మీరు అయినా
చేయలేవరు
మళ్ళీ
లేపాల్సిన అవసరం
నీకంటే.
ఇన్ని రోజులు ఎట్లా కలిసి తిరిగినాం, ఇప్పుడే కదా వాడు పైసల విషయంలో ఇట్లా గలీజ్
ఏంది? అయినా నువ్వు ఎందుకు తీసుకుంటావు?
నాకు అవసరం ఉండే తీసుకున్నా యాభై
చేసేసుకోండు.
ఏం అవసరం ఉంది
వేలు
ఏంటి అవసరం అని ఎందుకు నీకు అవసరమా?
అంతగా? నువ్వు నాకు చెప్పినావా? మంచిగా ఉందా ఇప్పుడు చేతులు
అన్నీ
పైసలు అవసరం ఉండే.
పీతులు లేపించుకొని?
ఇంకో రెండు నెలలు అంటే కాని బాయ్,
ఏ మీరు కొట్లాడుకోరు, ఏమైనా చేసుకోరు, మాకు
ఇగో పైసలు అడిగితే మీరు అయినా
ఏమైనా చేసుకోరు,
పైసలు మాకు కావాలా?
పైసలు అడగాల, నోటితో అడగాల.
మాకు నచ్చదు ఇవన్నీ, సెట్ కాదు మాకు.
చేతులు ఎందుకు లేపుతురు?
చేతులు అంటే మా చేతులాగా
మళ్ళీ ఇన్ని రోజులు కలిసి తిరిగినాం
అవును చేతులు ఎందుకు
తెచ్చుకున్నావు.
ఇప్పుడు
లేపుతురు మీరు? మీ దోస్తే కదా, ఇస్తాడు కదా.
నువ్వు నోటితో చెప్తుంటే వినిపించుకుంటలేడు.
ఏం కాల్ చేసి పోడు కదా, అన్న ఉంటాడు కదా.
కాల్ చేసి ఓ సెకండరీ ఫోన్ లిఫ్ట్ చేయమను,
ఏమో ఖాళీ చేసా
ఇస్తారు ఇస్తాడు, చెయ్యడు
ఫోన్ లిఫ్ట్ చేయమని చెప్పు ఫస్ట్.
వాయిస్ మెయిల్ పెడుతుండు ఊకే.
చెయ్యడు.
నీ హారికను ఫస్ట్ నువ్వు
ఆ
నీకు
పక్క జరుగు.
జరగా
ఇక మన
తెలియదు చేయదు హారిక, నువ్వు మధ్యలో
జరగా,
ఇగో నువ్వు మధ్యలో
దూరుతున్నావు,
ఇయ్యడు.
రాకు.
ఇంకెక్కువ చేస్తే చేయలేపిండు కదా ఇయ్యడు, చేయలేపిండు కదా ఇయ్యడు.
నువ్వు గలీజ్ అవుతావు ముందే చెప్తున్నా, నువ్వే గలీజ్ అవుతావు ముందే చెప్తున్నా.
పో.
ఎందుకు లేపుతారు?
అరే ఆమె ఇస్తా అంటుంది కదా, ఆమె ఆమెకి
హారిక నువ్వు ఫస్ట్ పక్క జరు.
కొట్టి చంపుతారు ఇప్పుడు.
హారిక మాకు
ఎందుకు కొడతావు?
ఇగో నెల నెల.
చెయ్యేసి చూడు, చూస్తా. మంచిగా ఉండదు చెప్తున్నా,
అసలు నువ్వు జరిగి మాట్లాడు, మేము ఏం చేస్తామో
ఇగో మన రిలేషన్
జరగా.
చూసుకుంటాం,
గలీజ్ అయితే హారిక నువ్వు ఫస్ట్ నువ్వు పక్క జరుగు.
మేమేం చూసుకుంటాం అదంతా.
ఇగో ఇస్తాడు ఆగు, చెప్పిండు కదా ఇస్తా అని చెప్పి. ఎందుకట్లా మీరు మీకోసం మాట్లాడదాము నించో.
ఎన్ని
ఏమంటున్నావు మీరు ఇట్లా మాట్లాడితే రూపాయి ఏనంటే,
దోస్తులే కదా నీ నీ దోస్తే
రూపాయి అంటే
ఇట్లా మాట్లాడితే రూపాయి ఏనంటే ఎట్లా మళ్ళా?
కదా.
చెప్పు, మళ్ళీ ఏం చేద్దాం చెప్పు. రెండు రూపాయి అంటే ఏం చేద్దాం?
రూపాయి ఏనంటే ఎట్లా ఎవరికి?
నించొని చూస్తున్నా, మంచిగా ఉందా?
మంచిగా చూస్తున్నా అంటే
మంచిగా ఉందా అంటే అట్లా ఉంటుంది మళ్ళీ. పైసలు తీసుకున్నప్పుడు ఇచ్చే మీద ఎట్లా
అరే ఇట్లా అంటే దోస్తాను
ఎట్లా
తీసుకోరు అట్లా?
ఎట్లా?
అరే అరే బండి కాదురా భాస్కర్, అరే బండి తాను బండి తీసుకోపోరా భాస్కర్, బండి అని తీసుకో.
బండి రా Sunny కుదబెట్టుకుంటే ఒక డెబ్బై వేలు వస్తాయి, ఇరవై వేలు యాష్ చేస్తాం.
అయ్యే బండి కాదురా భయ్,
అరే
నువ్వు నువ్వు ఇచ్చిన
బండి ఇంట్లో
బండి వాళ్ళు డాడీ ఇప్పించిండు,
యాభై వేలకి అంత
చెప్పాలా?
అట్లే వస్తారు భయ్.
ఎవరిప్పించింది మీరు?
పెద్ద బండి ఇస్తామా?
వాళ్ళ డాడీకి వాళ్ళ తమ్మునికే చెప్పలే అంటే ఇంకా యాభై వేలు తీసుకున్నట్టాడు.
అవును ఇచ్చేద్దాం అనుకున్నా, సెట్ అయితే అనుకున్నా, సెట్ కాలే.
ఎట్లా సెట్ అయితే అనుకున్నావురా భయ్? ఇచ్చినావు ఎట్లా మంచిగా అడిగి ఇచ్చినావు, ఇప్పుడేమో రుబాబు మాటలు మాట్లాడుతున్నావు.
మరి మీరు
మరి మీరు రూపాయిగా
నువ్వేమో ఏమొచ్చు
రుబాబ్గా అడుగుతే ఎవడన్నా
మాట్లాడుతున్నారు కదా.
రుబాబ్
రుబాబ్గానే ఇస్తాడు సమాధానం.
రుబాబునే అడుగుతారు.
ఇంతసేపు మంచిగానే మాట్లాడినాం,
రెండు నెలలు అవుతుంది
అందులో నేను వచ్చినాక ఎట్లా అడుగుతురు?
నువ్వు రాగానే రుబాబు చేస్తున్నాడు.
ఏం చెయ్యడు ఆయనే.
నువ్వు వచ్చిన తర్వాత అంటే
అవును మళ్ళీ నువ్వు రాకపోతే అసలు రుబాబే అయిపోతున్నావు.
నువ్వు చేతులు అయిపోయింది కదా, నేనే ఇయ్యను. ఇయ్య పోయేం చేసుకుంటారు చేసుకో.
ఎందుకు ఇయ్యనియో ఎట్లా ఇయ్యడో
ఎందుకని ఎట్లా నువ్వు?
ఇయ్యాడు.
సరే బండి
చూస్తాము.
ఎట్లా గుంజుకుంటావు చూస్తా నేను కూడా.
గుంజుకోరా బే, బండి
అరే బండి బండి ఇచ్చేసారా భయ్, ఇవన్నీ కాని పని.
ఏ బండి జోలికి రాకరా
ఎట్లా ఇస్తారు భయ్
బండి
నువ్వు ఇచ్చిన యాభై వేలకే ఆ బండి ఇయ్యాలా
బండి.
హారిక నువ్వు జరుగు, నీకు తెలియదు చేయదు.
మేము? నువ్వు చేతులు లేపకు, చెయ్యి ఎందుకు లేపుతున్నావు?
అరే చీ మాకు తెలియదు చేయదు, గమ్మున పక్క చేయడం
ఇప్పుడు నువ్వు పైసలు నువ్వు తీసుకున్న పైసలకి నేను చేతులు లేపించుకోవాలా?
ఇప్పుడు బండి బండి బ్లాస్ట్ చేయాల్సి వస్తే
అర్థమైందా?
అరే నువ్వు అవు ఆమె మీద ఎందుకు చేయలేపుతున్నావు రా బాయ్?
Sunny ముందే చెప్తున్నా, గనటర్ అయితే సార్ నేను బండి పైన.
మళ్ళీ ఆమెకి ఎందుకు రాబే?
ఆమెకి
ఆమె పక్క జరుగు, ఆమెకి ఏం
ఎందుకంటే నాకు
ఎందుకు రా భయ్?
అవసరము?
అవసరం, నాకు అవసరం.
ఆయన నువ్వు ఎందుకు
ప్రతి విషయం
వస్తా, బరాబర్ వస్తా,
వస్తున్నావు మధ్యలో? నువ్వు రాకు మధ్యలో, ఫస్ట్
నువ్వు
బరాబర్
పక్క
అన్న నీకు అర్థమైంది
వస్తా.
అవురా బాయ్
జరుగు,
Sunny.
వస్తుంది. మీరు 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 ఆడోళ్ళ మీదకి
పక్క పక్క జరుగు.
అరే
ఎందుకు పోతుర్రా?
అరే నువ్వు జరుగు Sunny.
అరే
కొట్లాడుతుర్రా?
అరే వీళ్ళు ఆడోళ్ళ మీదకి పోతున్నా, నాతో మాట్లాడి ఇస్తా యాభై
అరే ఎందుకు
అరే
వేలు
అరే ఆమె ఎందుకు వస్తుంది రా భయ్
అయితే
ఆమెకేందిరా
మధ్యలో?
చేయలేపుతావా?
ఇవ్వకపోతే అడుగురా బాయ్, యాభై వేలు
కాదు,
సరే నువ్వు ఇటు రారా భయ్, నువ్వు ఇటు రా,
ఇవ్వకపోతే వస్తా,
ఏ ఆగు, వస్తే
నువ్వు ఇటు వచ్చి మాట్లాడుకో మళ్ళా.
వచ్చే మాట్లాడతారా బాయ్?
చేయలేపుతావా?
హారిక, నువ్వు ఫస్ట్ పక్క
ఆడోళ్ళ మీద చేయలేపుతావు? వస్తే
ఎందుకు నువ్వు పక్క
జరు హారిక,
నువ్వు ఎందుకు లేపుతావు
జరుగు మళ్ళా, నీకు
నీకు అవసరమే లేదు.
నా మీద చెయ్యి? నా మీద చెయ్యి ఎందుకు లేపుతావు నువ్వు?
తెలియదు, నీకు తెలియదు మళ్ళీ పక్క జరుగు.
నీకేం అవసరం?
నువ్వు ఇప్పుడు ఎట్లా వచ్చి రూపాయి మాట్లాడుతున్నావు?
ఇయ్యాడు, నా మీద కూడా చేయలేపుతున్నావు కదా, ఇయ్యాడు ఇయ్యాడు. ఏ నువ్వు ఇస్తా మంచిగా ఉండని చెప్తున్నా.
అరే లేపితే గలీజ్ ఉంటారా Sunny, ముందే చెప్తున్నా.
మరి నువ్వు ఆడోళ్ళ మీదకి ఎందుకు ఎగురుతున్నావురా భాస్కర్?
అరే మళ్ళీ నువ్వు ఇటు వచ్చి మాట్లాడరా భయ్.
ఏ
ఎందుకు రాడు?
ఫస్ట్ నువ్వు పక్క జరుగు, ఇడికెళ్ళి
భయ బండి తీసుకో ఓరి భయ,
వద్దు, నా చెయ్యి వదులు, అర్థమైందా?
పక్క జరు ఫస్ట్, నువ్వు ఇడికెళ్ళి
నా చెయ్యి పట్టుకోకు.
బండి తీసుకోని ఓరు భయ, బండి పో, బండి తీసుకో.
పక్క జరుగు ఫస్ట్, నువ్వు ఇడికెళ్ళి.
గమ్మున
అరే బండి బ్లాస్ట్ చేయాల్సి వస్తుంది
నీకేం అవసరము?
ఏ నరేష్ పంపి
Sunny, ముందే చెప్తున్నా.
ఏంది పంపి అంటున్నావు?
వచ్చి వాళ్ళు చేతులు వేసుకుంటా చేతులు పట్టి నూకేస్తుంటే ఏమన్నా నించొని చూస్తున్నావు?
పంపియా పంపియా, మేము మేము బయట వాళ్ళం, మేము కాదు, మేము మనకి
మరి ఇంకేం చెప్పాలి? అయ్యో
అవును దోస్తులే కదా, మరి దోస్తులే కదా, ఇట్లా బిహేవ్ చేయడం అవసరమా?
పంపి గింపి అంటున్నావు. అవు మళ్ళా బిహేవ్ చేయాలి మరి, ఫోన్ చేసి చేయాలని చెప్పు మళ్ళా.
ఆ రుబాబు అంటుండు రూపాయి అయ్యండి రా భయ్ అని చెప్పేసి ఏమనాలి పని
లేపుతాడు. ఏ ఆగు,
భయ దోస్తులు కాబట్టి ఏమనుకుని ఉంటున్నావు ఇప్పటి వరకు.
పట్టుకొని?
మళ్ళీ హారిక నువ్వు ఉంటే ఒక మాట చెప్తాడు కదా, ఎప్పుడు కాదు
అలా
నాకు చెప్పి తీసుకున్నా,
అప్పుడని చెప్పు. నువ్వు ఉంటే నిన్ను పిలిచి ఒక మాట ఇప్పుడు కాదురా ఎప్పుడైనా ఇస్తామని చెప్పాలా?
ఎందుకు వచ్చినావు అని రాంగల అన్నావు, ఇప్పుడేమో నువ్వు చెప్పాలా అని అంటున్నావు.
నేను వచ్చి రాగా నువ్వు ఎందుకు వచ్చావు అని అడగలే, నువ్వు రాగానే ఏమైంది ఏంది ఏంది అంటే
ఏమైంది ఏంది అని చెప్పేసి.
ఏమైందంటే అవును మరి నల్లైతుంటే ఏమైందో చూడాలా.
మళ్ళా
తమాషా మీరు చేస్తారు కదా, చేతులు లేపుతుంటే కనుక్కోను నేను.
అవును మళ్ళా మేమేం మళ్ళీ నువ్వు అనుకొని మాట్లాడాలి, నేను ఎందుకు కొడుతున్నా అని చెప్పేసి.
ఇంత మాట్లాడుతున్నావు, ఇది తెచ్చేదాని లెక్క పెద్ద దేవుడా ఎప్పుడు ఇస్తావు?
ఇస్తారు చెప్పినావు కదా, ఇప్పుడు వాడేస్తారు పో. ఎక్కువ మాట్లాడి నువ్వు ఎందుకు తీసుకున్నావు Sunny?
ఇప్పుడే
నాకు అవసరం ఉండే యాభై వేలు, నువ్వు ఇస్తుండేనా?
ఏం అవసరం ఉంది అంతగానో ఇస్తుండే. రెండు గంటలు అడిగినా రెండు గంటలు ఇచ్చేస్తాం మీ పైసలు మీకు.
ఏమొద్దు, అరే బండి తీసుకుందాం రా భయ్.
ఇన్ని రోజులు అయినా ఇప్పుడు ఆగా నీకు ఏమైతుంది?
అరే బండి తీసుకో అంటే
ఏ నువ్వు బండి ఎందుకు ఇస్తావు?
అరే
అరే జరుగురా భయ్, బండి
అరే బండి కాదురా, ఒక్క నిమిషం ఆగుర్రి. బండి రెండు
ఆగు.
అరే వద్దురా భయ్, రెండు గంటలు లేకపోతే ఒక రోజు అవుతాం, బండి అయితే తీసుకొని పోతాం భయ్.
గంటలలో ఇస్తాను. అరే ఇస్తానంగా కూడా ఏం దోస్తాను?
ఈడాకి వచ్చింది కథ.
ఇన్ని రోజులు అయినా రెండు గంటలు ఆయనకి చేతనైతే లేదా?
అరే నువ్వు మీ ఇంట్లోకే చెప్పాలంటే నాకేం నమ్మకం ఉందిరా పైసలు ఇస్తామని
అరే నేను
అవురా ఇంట్లో చెప్పలే అంటే
చెప్పి?
ఇస్తా అయ్యా, నేను ఇస్తా. ఇప్పుడు చెప్పిండు
నువ్వు
నాకు అవసరం
కదా,
ఇస్తావు నమ్మకమైందమ్మా,
లేదు, నువ్వు ఇస్తాను
ఇస్తా రెండు గంటలు
నువ్వు ఇస్తావు నమ్మకమైంది.
ఇస్తావమ్మా, నువ్వు ఇస్తావు, మాకు నమ్మకం లేదు.
ఇస్తా. వీడియో వీడియో తీసుకో, ఇస్తాను.
ఏం వీడియో మీకు వీడియోలు అన్నీ
హారిక నీకు తెలియదు హారిక, ఫస్ట్ పక్క జరుగు.
అంటే ఫస్ట్ అవునా, మాకు అవే ఇక మాకు పని పాట లేదు.
ప్రాంక్ అని చెప్పి మళ్ళీ ఇంకో వీడియో కొట్టుకుంటారు మీరు, వద్దులే జరు. అరే Sunny వద్దురా భయ్, ఒక మూడు ఒక రోజు పెట్టుకుంటాం రా భయ్ బండి, రెండు గంటలు
ఫస్ట్ తాళమి
ఒక రోజు ఎందుకు రా, రెండు గంటలలో ఇస్తామంటున్నాం కదా పైసలు.
ఆమె ఇస్తా. ఆమె రెండు గంటలు తెచ్చింది రా భయ్, బండి ఇచ్చేసా నేనే. జరు.
బండి ఇచ్చేస్తాను, బండి ఎందుకు తీసుకోవద్దు?
ఏ పోనీ ఇచ్చేయని, ఎందుకు ఏం
వద్దు
నువ్వు కూడా మంచిగా
చేస్తావు
ఎందుకు భయ్?
ఉన్నావేంది నరేష్, వాళ్ళ దిక్కు మాట్లాడుతావు.
మళ్ళీ, ఏం చేస్తావు మళ్ళా? అరే నువ్వు రెండు గంటల ఇస్తాను కదా, తీసుకో భయ, బండి తీసుకో.
అవును మరి బండి ఎందుకు తీసుకొస్తాడు? మేము ఎట్లా పోవాలా?
నరేష్ భాయ్ తెలుసు
ఎట్లా నడుచుకుంటా పోవాలా?
పోము మేము.
ఎన్నిసార్లు ఫోన్ చేసిండో, ఆయన ఎన్నిసార్లు సపోర్ట్ చేసిండో ఆయనకు తెలుసు.
ఎందుకు పోవు?
అయితే ఇప్పుడు ఏం చేస్తావు?
ఈ రోజు ఈడున్న కారణం
కొడతావా? కొడతావా? ఇయ్యకపోతే
కోర్టుడు పెద్ద మ్యాటర్
కొట్టుడు
చంపుతావా?
కాదు.
ఉంటే నెల కిందనే కొడుతుండే, రెండు నెలలు అవుతుంది కానీ నెల కిందనే కొడుతుండే.
మరి ఊకో మరి.
హారిక నువ్వు అట్లా మాట్లాడద్దు, నీకు తెలియని
ఊకో,
రెండు గంటలు ఆగమ్మని నాకు అన్ని తెలుసు, తలక ముందు.
అర్థమైందా?
మాకు తెలుసు దోస్తాన్ మధ్యలో ఎంతో ఖరాబ్
ఏం తెలుసు హారిక నీకు?
ఇప్పుడు తెలిసింది.
అవుతుందో.
వావ్ మీ దోస్తాను చాలా మంచిగా ఉంది, పో చేతులు వేసుకుంటా.
అవును తెలుసు, చిన్నప్పటి నుంచి తెలుసు మేము,
ఇట్లాంటి వాళ్ళతో నువ్వు ఇంకోసారి మాట్లాడనుకో మంచిగా ఉండదు చెప్తున్నా Sunny.
ఏ వాళ్ళలో
మంచిగా నువ్వే ఉంది మాకు చెప్పేది.
మా ఇష్టము రేపే మొక్కలు.
ఒకటవుతారు దోస్తులు.
నువ్వేదో నిన్న మొన్న వచ్చి మాట్లాడుతున్నావు ఇవన్నీ పెద్ద పెద్ద మాటలు.
అవును అవును, మరి ఎప్పటి నుంచో నువ్వు ఉన్నావు, ఎందుకు అడుగుతున్నావు? మరి ఆపదలో తీసుకున్నామో ఎందుకు అడుగుతున్నావు?
చిన్నప్పటి నుంచి తిరిగినాము, మాకు తెలియదు వాడిని ఎట్లా చూసుకోవాలో.
మంచిగా ఉండే మేము అన్నీ
కాకపోతే వాడు చేసిన దానికి ఈడకి వచ్చాము.
అంటే నేనే నిన్న మొన్న వచ్చినా కదా, వాళ్ళతో ఉండు, మరి నేనే పోతున్నా, నాకు చెప్పకుండా తీసుకున్నా నాకెందుకు? నాకేమైనా వచ్చేది ఉందా మీతో? కొట్టుకొని చంపుకోండి పో. నాకే
మళ్ళీ నువ్వు ఇప్పుడు ఇంతసేపు పెద్ద ఇస్తా అని చెప్పి మాట్లాడినావు
పెద్ద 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 మాటలు
అవును, మరి మీరు ఎట్లా
కదా.
మాట్లాడినావు కదా.
మాట్లాడుతున్నారు? నిన్న మొన్న రాలేదా? మరి ఆయన ఏం సపోర్ట్ చేస్తలే నన్ను అంటుంటే ఒక మాట కూడా అంటలే, నించొని చూస్తుండు. మరి చెప్పాలా కదా ఎందుకు చేయలేపుతున్నా అని.
అవును లేపడండి, తీసుకుని అట్లా వాల్యూ తీసుకున్నాడు, పైసలు తీసుకోను.
లేపుడంటే మా బాధ మాకుంటాయి కదా, పైసలు మేము కూడా బయటకు వెళ్ళి ఇచ్చినాం కదా,
మీకుంటే బాధలు మాకుండవు బాధలు.
నేను ఇచ్చే మాట్లాడదామా,
మాకు కూడా ఉంటాయి కదా బాధలు.
నన్ను నాతో మాట్లాడకు, అర్థమైందా?
నేనేమనుకుంటున్నా అంటే నీతో మాట్లాడక అంటే నీతో
వాళ్ళు చేయలేపుతుంటా కూడా ఏమంటలేవు నువ్వు నన్ను.
చేయలేబడుతున్నామంటే ఇంకా కొట్టలే, అర్థమైందా?
మాట్లాడుతున్నావు అంటే
నన్నే తిట్టి ప్రాణం పోతున్నా, వదిలిపెట్టి నిన్ను నే పో.
పైసలు ఇచ్చినాక
చెయ్యేసుకుంటే వేరే ఉంటుంది.
కొట్టేది వేరే లెక్క
ఇంకా
నువ్వు మీరు లేపారు నా మీద, అర్థమైందా?
ఉంటుండే, కొట్టేది ఉండే లేవట్లే.
లేవట్లో ఎవరు చెయ్యి చేయలేబట్టుకుంటే జస్ట్ నూకినాం అంతే.
అర్థమైందా? ఇగో పైసలే కదా మేము ఇస్తుంటే
కోపంలో నువ్వు అన్ని మాటలకి కోపం వచ్చింది అంతే, మరి ఏం అనలే మేము కావాలని.
అవసరం లే. మస్తు మస్తు ఏదో ఇన్ని రోజులు మస్తు అనుకున్నావు కదా, పోయినా నాకు నువ్వు కూడా అవసరం లే, నీతో కూడా మాట్లాడా నేను. ఏదో నీకోసం వచ్చినా,
మీరు ఏమైనా కొట్లాడుకోరమ్మా, మాకు
ఏ
అర్థమైందా?
అవసరం లేదు
సరే
ఫోన్ ఏడవకు,
హారిక.
నువ్వెందుకు ఏడుస్తున్నావు హారిక?
మమ్మల్ని చేతులు లేపుతుంటే కాదు, ఒక మాట కూడా అంటలేడు నన్ను.
నువ్వు అట్లా చేస్తున్నావు మళ్ళా. అరే ఆయన ఇట్లా లేపినప్పుడు నువ్వు ఏమైనా అనాలా కదా, ఏమంటలేవు ఏంది ఆయన?
మనం పైసలు ఇచ్చేది ఉంది భయ్, పైసలు ఇచ్చినాక మాట్లాడతాం.
అవును మరి తప్పు ఉన్నప్పుడు ఏం మాట్లాడతారు నరేష్?
ఏ పైసలు ఇయ్యరు ఇయ్యరు
అనాలి భయ్యా.
అరే పైసలు
అని చెప్పు.
ఏమంటాడు
ఇయర్
ఇచ్చినప్పుడు వాడాలి కదా.
ఏమంటాడు చెప్పు.
ఇయర్ బాయ్ ఇయర్ ఇయర్ ఏం చేసుకో చేసుకోపోరు.
ఎందుకు ఏం చేసే ఏం చేయాలంటే చేసేది ఎప్పుడే వస్తుంది, గమ్మునున్నాము.
ఎన్ని రోజులాగా ఎన్ని రోజులాగా దోశ అని చెప్పి గమ్మునున్నాము. ఇప్పుడు ఆమె వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది, ఏదో ఆమె పెద్ద ఇచ్చినాము లెక్క.
మాట్లాడతారు, అర్థమైందా? చెప్పిన రెండు గంటలన్నా రెండు గంటలు ఇస్తే ఆయనకు సిగ్గు అనిపిస్తలేదు కొంచెం కూడా. నా మీద కంటూ నించొని చూస్తుండు తమాషా.
సిగ్గు అనిపిస్తలేదు అంటే పైసలు ఇచ్చినాక మాట్లాడదామని నేనున్నా.
ఇగో మీరు కొట్లాడుకోరి సావురు, మాకు అవసరం లేదు.
అంత లోపల నేను తన్నులు తిననయ్యా, నన్ను కొట్టనియా? ఏమన్నావా?
ఎవడు ఆడెందుకు కొడతాడు?
ఆడగీడని మాట్లాడుతున్నా Sunny,
చేయలేపలే వాళ్ళు అన్న వాడు అన్న నీ లెక్క నేను రెస్పెక్ట్ ఇచ్చా మాట్లాడినా.
జర జర టంగు, జర జర మంచి మాట్లాడు, అర్థమైందా?
టంగి చూసుకొని మాట్లాడు.
నోరు జాగ్రత్త హారిక,
హారిక నీతో మాకు సంబంధం లేదు, నాకేమున్నా Sunny అంతో సంబంధం.
మాకు కూడా నీతో సంబంధం లేదు, నేను ఆయనతోనే మాట్లాడుకుంటున్నా.
నా ఆన్ గురించి వచ్చాం, ఆన్ పైసల కోసం మాకు ఇంపార్టెంట్.
అరే ఏదో ఒకటి చెప్పి
చెప్తున్నా, జర నోరు జాగ్రత్త.
ఇన్ని రోజులు అయినాము,
పంపివా Sunny, ఊకే ఏంది?
మా దగ్గర అవన్నీ నడవు, అర్థమైందా?
అదే చెప్తున్నా నేను, రెండు గంటలలో ఇచ్చేస్తా అంటున్నా.
మా దగ్గర కూడా నడవవు రుబాబ్ లెక్కలు.
ఇంకెన్ని ఇంకెన్ని రోజులు రాబాయ్.
అంటే ఇచ్చిన పైసలు ఇచ్చి ఇచ్చిన పైసలు వచ్చి అడుగుడు తప్ప.
నాకు తెలియదు, నాకు తెలియదు, ఇచ్చుకో పో, ఇచ్చుకో.
నాగేష్ భాయ్ నిజంగా చెప్తున్నా, ఒక నెల రెండు నెలల దోశనైతే ఏమైపోతున్నాయి, సంవత్సరాలు సంవత్సరాలు దోశ కాబట్టి గమ్మునున్నాము. లేదంటే ఎప్పుడో కొడుతుండే,
నీకు తెలుసు కదా,
ఆగాల్సిండే మరి.
కొట్టకాకపోతే
నీకు తెలుసు మీ చిన్నప్పటి నుంచి దోస్తులమని తెలుసు కదా.
అవును
లేదంటే కొట్టకపోతుండేనా?
ఎందుకు ఈడాకు వచ్చిందంటే ఎందుకు మా పరిస్థితి కూడా బాగాలేదని చెప్పి నువ్వు
చేసుకుంటా.
ఒక్క ఫోన్ రెస్పాండ్ చేయడు, ఒక్క ఫోన్ రెస్పాండ్ చేయడు.
పెద్ద నువ్వు వచ్చి సుయ్యని వచ్చి ఉరికొచ్చి మాట్లాడుతున్నావు.
రియా వచ్చినావా అని అంటే ఆయన మీరు చేయలేపితే నేను మాట్లాడి అప్పటివరకు నేను నించోనే చూసిన.
నువ్వేదో వచ్చి మాట్లాడుతున్నావు ఫీల్ అయ్యి.
ఎవ్వరేం ఫీల్ కాలే.
మళ్ళీ మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నావు, చేయలేబట్టాం
మరి మమ్మల్ని ప్లే చేసి చేయి
చే
గీలేబట్టినాం అని చెప్పి.
చెప్తున్నాం నీ చెప్తున్నాం అని చెప్పి
లేవట్టలే లేవట్టలే
ఎవరో నువ్వు ఏడవంగానే ఈడ కరగడే, అర్థమైందా?
లేవటలే.
అలా నువ్వేదో కరవాలని చెప్పి నేను ఏడవాలి, అర్థమైందా? నాకు బాధ అనిపించి ఆయన నించొని చూస్తుండని.
సరే హారిక, నువ్వెందుకు
మీ బాధ
నాకు అవసరం లేదు Sunny, చేసుకోపో, ఎవరు ఏమైనా చేసుకో, నాకెందుకు?
ఏడుస్తున్నావు? కాదు నువ్వు పోతే ఇప్పుడు కాదు, ఇట్రా ఇట్రా.
నువ్వేదో గలత్గా ఆమె చేయలేపితే లేపవా మనం?
ఆమె ఏడుస్తుందిరా భయ్, చెప్పేసాం ఇక.
అరే ఆమె ఏడుస్తుందిరా భయ్, చెప్పు ఆమెకి.
సరే లాస్ట్ ఒక స్ట్రోక్ ఇచ్చి చెప్పేద్దాం మరి.
చెప్తా నువ్వైతే కదా.
అరే వద్దురా Sunny, ఇవన్నీ వేస్ట్.
కాదురా నువ్వు ఇచ్చి వాడేయాలిరా బే, నువ్వు
నాకు బండి కావాలరా బాయ్, నాకు బండి నాకు బండి కావాలరా బాయ్, బండి అని
అరే అవన్నీ కాదురా భయ్, ఇచ్చేస్తా బండాన్ని, ఇచ్చేస్తా.
నాకు బండి కావాలరా బాయ్.
అరే ఇచ్చేస్తారా భయ్, ఇచ్చేస్తా.
పోయినాక ఎందుకు లేపుతున్నావు అన్న?
నువ్వు జరుగు,
నువ్వు
నువ్వు
చేయి ఎందుకు వస్తున్నావు?
ఎందుకు లేపుతున్నావు?
నా పైన ఎందుకు చేయలేబడుతున్నావు నీకు తెలియదు.
లేపక ఇంతసేపు నేను గమ్మునున్నా, అవసరం లేదు నడువు, ఇయ్యాడు ఆయనే, పో ఇయ్యాడు, అవసరం లేదు నడువు.
ఓ అరే నువ్వు నా పైన చేసినా నువ్వు ఊరుకుంటున్నావు Sunny, మళ్ళీ గలీజ్ చేసేసాం మీ ఇద్దరిని.
మాటలు మాడి తన్నుంది నీకు నీకు అవసరమా?
బాట్
అవసరం లేదు కాదు. ఒక ఒక నిమిషం, ఒక నిమిషం గల్లు
ఏ కొంచెం కూడా సిగ్గు అనిపిస్తా. నడు అన్న, నడువు నడు నడు నడు.
నువ్వు చేయ ఫస్ట్, నువ్వు చేసిపోడు అన్న ఇంకనే.
చేసి
కాదు,
ఎందుకు తీసి పెడతా?
మామూలుగా చేసే
ఏ
నా ఇష్టం, నేను చెయ్యనేస్తా, నీకెందుకు?
మాత్రం చూసుకుంటా కూర్చోం మేము.
నడు
కాదు,
కొడితే మేమే కొట్టాలని, ఎవరు కొట్టాల్సిన అవసరం
అన్న. నువ్వు అయినా
ఇప్పుడు ఇటు వింటావా?
లేదు.
ఎవరు ఎవరు కూడా అవసరం లేదు, నువ్వు కూడా అవసరం లేదు, నడు. నేను ఎవ్వరు మాటలు విన్నా, నడు అన్నా, ఈయన నేను నడు.
ఒక నిమిషం నా మాట ఇటు విను.
ఎందుకంటే చెప్పు మళ్ళీ
నువ్వేం పైసలు తీసుకోలే, ఏం తీసుకోలే, జస్ట్ నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అని చెప్పి ఒక ప్రాంక్ చేసినాం.
నీ మీద ప్రాంక్ చేసిరా అంట.
ఇద్దరు నేను నరేష్ కలిసి ప్రాంక్ చేసినాం. ఇట్లా
చాలా పెద్ద ప్రాంక్ చేసిన, కొంచెం కూడా తెలివి లేదు నీకైతే.
నేను నరేష్ అంటే ఏమా నువ్వు అని చెప్పు.
ఎందుకు తెలియ
పెద్దోని అవుతున్నావు చిన్నోని అవుతున్నావు, మీ ఇద్దరు ఉన్నారు కదా ప్రాంక్ కదా, నేను కూడా చేస్తా చూసుకోపో. ఆయన ఫస్ట్ కెమెరా ఏది?
ఏం చేస్తావు నువ్వు?
కెమెరా చెట్టు మధ్యలో ఉంది, ఆ ఇంట్లోకి వెళ్ళి తీస్తున్నాం.
నడు బుక్ అయిపోయింది నడు.
నేను ఎందుకు తీసుకుంటా పైసలు?
ఆయన వేరే వాళ్ళు వచ్చారంటే నేను నమ్మకపోతున్నా, మీరు వచ్చినప్పుడు నిజంగానే తీసుకురేమో తీసుకుంటున్నా అనుకున్నా నేను.
అమ్మ ఏడ్చుకుంటా వచ్చారా?
అయ్యో.